Hello, welcome to our channel. Hope everyone are doing good. చాలా చాలా రోజుల తర్వాత మన అన్న, మన ప్రియమైన అన్న పంచ్ ప్రభాకర్ గారు ఈ రోజు మనతో మాట్లాడడానికి వచ్చారు. అండ్ వారు బిజీగా ఉండడం వల్ల, నేను బిజీగా ఉండడం వల్ల అనుకున్నంతగా మాట్లాడలేకపోయాము. But any time he's my brother. Welcome to our channel పంచన్న.
Hello doctor గారు, నమస్కారం అప్పా. అబ్బా,
ఓ, నేను ఒక గెస్ట్ అని చెప్పానన్నా, ఈ పక్కనే ఇంకొకరు కూడా గెస్ట్ ఉన్నట్లున్నారు, మీ పిల్లి ఉన్నట్లుంది పక్కనే.
అవునవును. Yeah, she's not feeling well. I think she wants to next to me. Even ఈ మధ్య కాలంలో నాతో ఎప్పుడు పడుకుండేది కాదు.
ఆ.
ఇప్పుడు వచ్చి ఈ రెండు అది ఇది వచ్చి పడుకుంటుందంటే ఏదో ఉంది, దానికి తీసుకెళ్తా దాన్ని కూడా డాక్టర్ దగ్గరికి. నేనే కదా doctor.
మీరే మీరే డాక్టర్, మళ్ళీ మీరే
Yeah yeah I I called up my office. I set up an appointment. Actually tomorrow we're taking the baby. Yeah.
Okay, that's fine అన్న. అంటే హాస్పిటల్ సెటప్ ఇవంటే ఆ, మనం మేము ఈ రోజు మాట్లాడాలనుకున్నది కొడాలి నాని గారి గురించి. మీకు వ్యక్తిగతంగా కొడాలి నాని అన్న బాగా పరిచయం, I know that. చాలా సార్లు మీరు మాట్లాడుతూనే ఉంటారు. నేను కూడా మూడు నాలుగు సార్లు కొడాలి నాని అన్నతో మాట్లాడాను. I mean we know each other very well. మీకు ఇంకా బాగా పరిచయము. అసలు ఆ, అంటే నేను ఈరోజు మార్నింగ్ ఒక వీడియో కూడా చేశానన్న, మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్. మీరేమైనా నాని గారితో మాట్లాడారా, లేదా మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటన్నా?
నాని అన్నను చేర్పించింది మన అదే ఏఐజిలో, దాని తర్వాత అపోలోలో చేద్దాం అనుకున్నారు. అవన్నీ చేసింది మన ఫ్రెండే. అంటే నాని అన్నతో రోజు ఉంటాడు అబ్బాయి. ఆ అబ్బాయితో నేను మార్నింగ్ మాట్లాడాను. నేను చాలా ఈ ఇంటర్నెట్లో రకరకాలుగా, ఇంక్లూడింగ్ ఆ ప్రజా చైతన్యం అనే ఛానల్ అయితే మరీ జగన్ వెళ్తున్నాడని కారు డోర్ తీసి పెట్టుకునే బొమ్మ వేస్తే నాకు తెలుసు వాడు పెద్ద ఇంక నువ్వు వాడు మరీ పచ్చ మీడియా కంటే ఘోరం తయారైనాడు వాడు. పచ్చ మీడియా అదొక వాళ్ళ ఏడుపు, వాళ్ళ కూని రాగాలు, వాళ్ళ అవులైతనాలు అవన్నీ పక్కన పెడితే ఈ ఛానల్ అప్పుడప్పుడు ఏదో మరి ప్రజా చైతన్యం మీరు నీకు నేను మీతో నేను ఒకసారి రెండు మూడు సార్లు పంచుకున్నాను అనుకుంటా.
ఉమ్.
అదేదో నువ్వు I think you don't care about you, నువ్వు పెద్ద పట్టించుకోలేవన్నీ. కానీ నేను దాన్ని చూసి అసలు ఈడికేం వచ్చింది పోయేదానికి పోగలం, వాడంటే ఎట్లా పోతున్నారు, పచ్చ గుంపు ఎట్లా పోతారు, వాళ్ళకి పచ్చ మంది.
ఏమని ఏమని రాశారన్న? ఏది జగన్మోహన్ రెడ్డి గారు
జగన్మోహన్ రెడ్డి ముంబై పోతాడని వేసాడబ్బా.
అంటే ఏదో సీరియస్ ఉంది అన్నట్లు. మరి మీకు మీకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఏందన్నా? అంటే the information.
నేను అతన్ని Morning నేను నా టైం టెన్ థర్టీకి కాల్ చేశాను. Yes, is in Mumbai, but they are very confident that they can do the surgery. Multiple blocks ఉన్నాయి. అదే ఏషియన్ హార్ట్ సెంటర్ అని <clears throat> ముంబైలో ఉంటుంది. That's one of the premier institutions. అంటే మల్టిపుల్ బ్లాక్స్ ఉన్నప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ చేసినప్పుడు ఇంకా స్పెషల్ కేర్ తీసుకోవాలంటే I think open heart surgery is a very common. ఇప్పుడు మామూలుగా మన కార్పొరేట్ హాస్పిటల్లో చాలా చోట్ల చేసే, అంటే of course it's Skill.
Yeah.
I think doctors are very good, technology improved, everything, you know, doctor, technology, everything and medicine progressing, everything is good, but somehow they are not comfortable.
Yeah
I think they basically refer to uh, you know referred or maybe వీళ్ళ అన్న వాళ్ళే, కొడాలి నాని అన్న వాళ్ళే ఆఫ్ చేసుకున్నారు అనుకుంటున్నాను నేను. But he's in stable condition. Is not వాడు పిక్చర్లు పెట్టేది ఏదో వాడు ఎవడో వాడు యువ సామ్రాట్ అనే ఒకడు ఉన్నాడు.
yeah
వాని గురించి నేను చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే వాడు ఒక పెద్ద వాడు మొన్ననే మూడు నెలలు బొక్కలో వేసినారు. వాడు మొన్ననే బయటకు వచ్చాడు. యువ- యువ సామ్రాట్ అని గుర్తున్నాడో లేదో నీకేమైనా తెలుసా? నువ్వు నువ్వు పట్టించుకో. Yes, that's the problem. అప్పుడప్పుడు వేరే వాళ్ళు కూడా చూస్తాడు స్వామి.
మీరున్నారు కదన్న, చాలు అందరికీ సమాధానం.
వాడు వాడు ఆ, ఇక్కడ అమెరికాలో గార్బేజ్ ఏరుకొని ఇప్పుడు ఆ బంజారా హిల్స్ లో ఉమ్, ఇట్లా అంటా ఉంటాడులే, జై హింద్ అంటాడు వాడు. మాటకు ముందు మాట కనుక ఇక్కడ ఏదో తేడా నా కొడుకున్నా వాడు ఎత్తుకుపోయి జైలు వేసినాడు. ఈడు పెద్ద ఫోర్ ట్వంటీ అంట, మనకు తెలియదు. మొన్ననే బయటకు వచ్చాడు వాడు.
ఓకే
అన్వేష్ ఖాన్తో కలిసి చేతులు కలిపి వీడేదో పెద్ద దేశాన్ని సుతారించినట్లు. నేను అడిగినా, అరే యువ సామ్రాట్ ఇన్ని రోజులు ఏడున్నావు అంటే, అన్న కుల్ల పొడిచారన్న, మూడు నెలలు జైల్లో ఉన్నాడు వాడు. ఎవరినో మోసం చేశాడు, అమ్మాయినే ఎవరినో ఏదో డబ్బుల విషయంలో. వాడి మధ్య టీవీ ఫైవ్ వాడు అయితే అన్న మీద ఒకటి చేశాడు, నాని అన్న మీద.
ఓకే.
I just see మేరే సీమరాజా వాడు ఈడు అదే సీము సీము నెత్తురు సీము లే- నెత్తురు లేకుండా సీమున్న ఒకటే ఒకడు ఉంటాడు వాడు. వాడు కామెడీ అనుకుంటాడు, వానికి వాడే అనుకుంటాడు. వాడికి టైం దగ్గరకు వస్తుంది, ఇంక అందరికీ పండగ అనేది జరుగుతుంది, పెద్ద పండగ వస్తుంది.
ఎవరు మర్చిపోరన్నా.
ఏమి
అంటే వాళ్ళు మాట్లాడే మాటలు, మరి ముఖ్యంగా నాకు కూడా బాధ అనిపించింది ఏంటంటే, ఇప్పుడు నాని అన్నది ఓకే, ఏదో పొలిటికల్ గా అరెస్ట్ చేస్తారనో జైలు పంపిస్తారంటే కింద పడిపోవడము, నాటకాలు చెప్పడము, హెల్త్ అవి అవి చేసినా దాని గురించి కామెంట్ చేసినా ఒక అర్థం ఉందన్న, because there is a reason, there is a motive for creating health issues అని చెప్పేసి.
ఆ, అట్లా చేస్తే చే- ఉమ్.
ఇది దేనికి సంబంధం లేనిది.
యా, దాన్ని మనము చేయొచ్చు, కానీ it's basically నాకు ఒకటే నచ్చుతాడబ్బా. నాకు వంశీ ఎంత క్లోజో నాని అన్న కూడా నాకు అసలు నాని అన్న నాకు క్లోజ్ కాదు, వంశీనే అంటే వంశీ ద్వారా అట్లా అనుకో. బట్ I like Nani అన్న personality, even though is whatever belongs to which caste. అతనిలో నేను రెండు చూసా, మొరటుతనం ఉంటుంది, పల్లెటూరుతనం ఉంటుంది. రెండోది నెయ్యి, అంటే అతనికి ఉన్నది ఉన్నట్లు మాట్లాడతాడు కానీ ఎక్కడ కానీ పుర ఆయన డెలివరీ అన్ని బాగుంటాయి కానీ ఎక్కడ కానీ పర్సనల్ అటాక్ ఉండదు. నువ్వు కావాలంటే చూసుకో, ఇన్ని మాట్లాడింటాడు కదా ఆయన, అట్లా అన్నారు కదా, ఎవరిని పర్సనల్ అటాక్ చేయడు అతను.
ప్లస్ అన్న
ఎక్కడ కానీ ద్వేషము అంటే ద్వేషించేటట్లు నీ మొగుడెంత నీ పెళ్ళామేంటి అట్లా మా అసలు I have not seen him. అతనికి ఆ ఆలోచన లేదు.
యా లేదు లేదు, ఎప్పుడు మాట్లాడు ఆ మాటలు మాట్లాడు.
నో నో.
No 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 కటువుగా మాట్లాడతాడు కానీ but he's a nice guy.
Of course కటువుగా మాట్లాడతారు కానీ అసలు
ఒక్క పైసా ఆశించడు ఆ, ఎవరి దగ్గర కానీ.
అన్న నాలుగు సార్లు నాలుగు సార్లు వరుసగా వాళ్ళ నియోజకవర్గ ప్రజలు గెలిపించారంటేనే మీకు అండర్స్టాండ్ అన్న.
ఉం.
అంటే ప్రజలకు ఎంత అందుబాటులో ఉంటారు, ఎంత మంచి చేశాడు అన్నది. ఇప్పుడు చాలా మంది అంటే నాకు తెలిసిన వాళ్ళే ఎంతమంది ఆ నాని అన్న పైన ఇట్లా పలువలు చిలువలుగా మాట్లాడుతుంటే వాళ్ళు వాళ్ళ సొంత అభిమానులు అయితే రగిలిపోతున్నారన్న, ఇది పద్ధతి కాదు అని. వాళ్ళకి అన్ని గుర్తుంటాయి, వాళ్ళు ఏం మర్చిపోరన్నా.
అతను వా- అతను మామూలు నువ్వు చూస్తే మామూలు వ్యక్తి, ఒక ఓటర్. <laughs> ఆయన ఏం ఎమ్మెల్యేలా కూడా ఇప్పుడు ఏం అసలు ఏం, is very casual. ఎవరిని మోసం చేసిన దాఖలాలు. అతను మోసం చేయకూడదని ఒక పార్టీలోంచి దగా పడి దగా పడిపోతున్న ప్రజలన్నీ బయటకు వచ్చిన వ్యక్తి అదే కట్టుబాటు మీద ఉన్నాడు. నాలుగు నాలుగు సార్లు అదే మూడు సార్లు గెలిచాడు, అదే కట్టుబాటు. అతనేమి జగన్మోహన్ రెడ్డి కమ్మ అని లేకంటే ఇది రెడ్ల పార్టీ అని లేకంటే కమ్మోల పార్టీ అని కాదు. అతను నమ్ముకున్న సిద్ధాంతం ప్రకారం వచ్చాడు బయటికి.
అవునవునవును.
అతను ఎక్కడ కంఫర్ట్ లేడో హరికృష్ణ గారితో ప్రయాణం ఉంది. హరికృష్ణ గారిని ఎవరైతే వాళ్ళు అన్యాయం చేశారని ఫీల్ అయినాడో హరికృష్ణ గారి కంటే ఎక్కువ ఫీల్ అయినాడు. హరికృష్ణ గారు భరించాడు. ఈయన భరించలేక బయటకు వచ్చి వేరే పార్టీలో చేరారు. Is happy, never had a second thoughts.
First time First కాదన్న, ఫస్ట్ టైం లైఫ్ లో మినిస్టర్ అయ్యాడు. Like he was he was minister in first term. And మీకు ఫోన్ లో మాట్లాడితే మీకు తెలిసింది ఏందన్నా, like you know any information you got when you spoke to them over the phone?
Very stable గా ఉన్నాడు. Yes, the doctors are very confident that they can do the surgery. ఇవన్నీ ఆ ముంబైకి పోవడం అది కరెక్టే. ముంబైలో కాంటాక్ట్ చేయడము, ఏషియన్ ఇన్స్టిట్యూట్ అదే ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లో తీసుకోవడం అదే కరెక్ట్. కానీ ఈ హెలికాప్టర్లు, ఈ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళాడని, లేకంటే ఇంకా ఏదేదో ఈ పిక్చర్లు ఇంటర్నెట్లో అన్నీ bogus.
Bogus, yeah. And good good to hear that అన్న.
Yes, okay. ఏమే
And also he's only fifty three అన్న. He's he's young and energetic. He's not like you know over eighty or over ninety where we need to be more worried. అంటే రికవర్ అవుతారా లేదా అని ఆలోచన చేయాల్సినంత అవసరం కూడా లేదు. బట్ ఇప్పట్లో మీకు తెలియంది ఏముందన్న, ప్రతి విషయాన్ని సెన్సేషనిజం కోసము, లేకపోతే అందులో నుంచి ఏదైనా మసాలా బయటికి తీద్దాము, దాంట్లో నుంచి మనం ఏదైనా గెయిన్ అయిదామని ఆలోచించే వాళ్ళు ఎక్కువైపోయారు. అంటే ఇక్కడ మన దౌర్భాగ్యం ఏంటంటే అన్న, ఇప్పుడు మీరు అన్నట్లు ఎవడో వాడు మూడేళ్ళు జైలుకు పోయినోడో ఇంకొకడో వాడికి ఉన్నాయండి, వాడో వీడో అన్నారంటే సరే ఏదో బతుకుతారని బతకని అనుకోవచ్చు. ఇంకా దరిద్రాలు ఇంకా మనం ఏం చేయలేమన్నా, అయ్యి దానికి టైం వచ్చినప్పుడు ఆ దరిద్రాలన్నీ వదులుతాయి. కానీ నేను ఇంకా నెక్స్ట్ ఒక పార్టీకి అధ్యక్షుడు అని చెప్పుకునే వ్యక్తి, సారీ అన్న మీకు భాష అర్థం కాకపోతే, ఆ వ్యక్తి గుందు గుందుపోతు గుందుపోతు నా ఎర్ర బుక్ వల్లే గుందుపోతు వచ్చింది ఎవరికో అంటే, అంటే is it possible అన్న? అంటే ఇంకా ఎక్కడ పిచ్చి పరాకాష్ఠకి ఎక్కడ చేరుతుంది అంటే, ఇప్పుడు ఎవరికో గుండెపోటు, అది గుండుపోతు కాదు ఏం కాదు, యాక్చు- ఇది ఏది ఏదో బొగల్లో ఇరిటేషన్ ఉందని చెప్పేసి, కడుపులో ఏదో మంటగా ఉందని చెప్పేసి వెళ్తే, that's where they did the test and he was diagnosed, అంతే. అదేమి హార్ట్ అటాక్ వచ్చి ఏమి హాస్పిటల్ జాయిన్ కాలేదు. ఎవరికో గుండెపోటు వచ్చింది. మరి ముఖ్యంగా మీ ఇంకా మీ పెద్దిరెడ్డి అన్నకు, మీ కాన్స్టిట్యుయెన్సీ మీ అన్నకి ఏ, కాలు జారి కింద పడ్డాడంట, ఎర్ర బుక్కు తలుచుకొని భయపడ్డంట, చేయికి ఫ్రాక్చర్ అయిందంట. ఎలా చూడాలన్నా ఇటువంటి ఇంగ- ఇంగ ఈ తిక్క తిక్క విచిత్రాల్ని?
వాడి ఎర్ర బుక్కుకి నువ్వు నేను సమాధానం కాకుండా మొన్న ఆ, ఒక వారం క్రితం జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లు ప్రజలు ఎర్ర బుక్ని మడిచి, అరే వాళ్ళు <laughs> నువ్వు వస్తావు వాడి కోసం రెడీగా ఉన్నారు, మడిచి పెట్టుకున్నారు, పోయి చెక్కడమే కింద అంతే, రెడీగా ఉన్నారు, they are ready.
ఆ, Um,
Boss అసలు మామూలు కార్యకర్తలు ప్రాణాలు ఒడ్డి, అరే రారా కొట్టుకున్నాము, రారా నీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకురా సవాలు విసిరి నలభై జరిగితే ముప్పై తొమ్మిది గెలిచారు.
అవును.
రైట్. వాళ్లకు పొద్దున్నే లేస్తే పని చేసుకోవాలి, బిడ్డలు చదివించుకోవాలి, ఇన్ని ఉండి వాళ్ళందరు పేర్లు అందరికీ తెలుసు. అయినా కానీ వాళ్ళు తిరగబడి చేశారంటే ఇంకా వీళ్ళు వీళ్ళకి ఏమై వీళ్ళు ఎందుకు అబ్బా వీడిని పట్టించుకుంటారు? ఎవరో నాని అన్న కానీ పెద్దిరెడ్డి గారు కానీ ఎందుకు పట్టించుకుంటారు వాడిని?
అయినా
వాడి జైలు వేస్తే వేస్తాడు. ఏం ఏం వాడు ఏమన్నా పెద్ద విషయమా? వ్యవస్థలు మేనేజ్ చేసి ఈడు గు- గుందుపోతోడు వేస్తే వేస్తాడు. డెంగ్యూ కూడా వస్తుంది అప్పుడప్పుడు.
అన్న ఎందుకు మాట్లాడతారు నాకు తెలియదు కానీ ఆ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు హృద్ హృదయపూర్వక ధనియాలు అన్నాడు.
ఆ? ఆ?
ధనియాలు, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఏందో ఈ భాష.
వా- వాడు తెలుగు, ఇంగ్లీషు, వాడి అమ్మ అసలు ఆడి కథే వేర్లే బాసు, ఆడి వేరు.
అంటే ఒక కాదన్న, ఒక కారణం కూడా ఉందంట తెలుగు మర్చిపోవడానికి.
ఉం?
అప్పుడు ఎప్పుడో ముప్పై ఏళ్ల క్రితము, ఇరవై ఏళ్ల క్రితము అమెరికాలో ఒక ఆరేళ్ళు ఉన్నాడంట. ఇంకా మరి మీరు ఆల్మోస్ట్ మీ లైఫ్ లో ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ అమెరికాలో ఉన్నారు, మీరు తెలుగు మర్చిపోలేదా?
వాడు ఇంగ్లీష్ గాని చూస్తే
నా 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 నా, నా నా నేను ఆహా, నేను ఒప్పుకోను.
మళ్ళీ మన కేసీఆర్ బాబాయ్ వస్తాడు.
బాగా మాట్లాడతారు అన్న. సిట్టింగ్ ఎమ్మెల్సీ అన్నాడు ఇంతకుముందు, తెలుసా? ఎమ్మెల్సీ ఉన్నప్పుడు ఏం ఇంగ్లీష్కి ఏమైంది? కార్లో కూర్చో కార్లో కూర్చోన్నాడు, సిట్టింగ్ ఎమ్మెల్సీ అన్నాడు, తప్పేముందన్న?
సిట్టింగ్ ఎమ్మెల్సీ. వాడి వొకాబులరీ, వాడి డిక్షను, వాడి యొక్క ఫ్లో, నీకు ఇంకా చాలా ఉన్నాయి అట్లాంటివి.
అన్నా ఆ, ఆ, ఆ ఫ్లూ- ఆ ఫ్లూ ఆ ఫ్లూయెన్సీ ఆ ఫ్లూయెన్సీ ఎట్లుంటదంటే ఫ్లూ ఫ్లూట్ వాయించినట్లే ఉంటది ఫ్లూయెన్సీ.
ఆ ఫ్లూయెన్సీ అబ్బా, ఆ హార్వర్డ్ అబ్బబ్బబ్బబ్బబ్బా వాడిని అంతెందుకు, cell phones two hundred sixty కొంటే అదేదో ప్రపంచాన్ని తయారు చేసి.
మధ్య మధ్యలో కాదు, ఇండియాలో వంద ఫోన్లు తయారైతే ఆంధ్రప్రదేశ్ లో టూ సిక్స్టీ ఫైవ్ అవుతాయంట.
ఆ? యా, వాడికి నమస్కారం బాసు. నాకు
ఇంకా వా- వాళ్ళు వా- వాళ్ళ నాయన ఇంకొక భాష మాట్లాడుతున్నా, వెరీ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ అని.
Performance, innovative, artificial intelligence, technology ముందుకు పోతున్నాం.
Chat G P T.
చాట్ జీపీటీ వాడి ఇష్టం, ఏది కనిపిస్తాడు వాటి అంటారు. అసలు ఇద్దరు ఇద్దరే బాసు.
కాదన్నా అంటే
నేను ఒకటి చెప్తాను చూడు, వీడు ఎ- అసలు వాడు ఎట్లా హార్వర్డ్, ఎవడు పంపించాడు ఇన్ని, అసలు ఎవడు ఇచ్చాడు ఈ డిగ్రీ, నాకు అర్థం కాలే.
కాదు, ఆరేళ్ళు అమెరికాలో ఉంటే తెలుగు మర్చిపోతారన్నా.
ఆ? వా- పోనీ ఇంగ్లీష్ మాట్లాడతాడా? పోతే పోన్లే, ఈ రొంటి కాకుండా రొంటికి ఇచ్చాడు రేవడయ్యాడు, కాకి హంస కాకుండా వీడి మధ్యలో ఉన్నాడు ఇప్పుడు.
ఆహా. ఆయన ఆయన మళ్ళా రావడము ఏదో పాపము. ఇప్పుడు మనిషి అన్న వాళ్ళకి ఎవరికైనా ప్రాబ్లమ్స్ వస్తాయి, health problem, because no one is permanent in this world. అది నా నాకు బాధ అనిపించేది ఏంటంటే when a person is suffering or he's diagnosed with a health condition, దాన్ని పట్టుకొని జోక్ చేయడము, కామెడీ చేయడము, దాన్ని పట్టుకొని ఏదో ఆ, ఇంకా నా వల్లే అని చెప్పుకోవడం. ఈ రోజు నిన్న ఇంకొక మాట కూడా అన్నాడు అన్న అదే మీటింగ్ లో అనుకుంటాను, బీటెక్ బీటెక్ రవి, బీద రవిచంద్ర ఎవరో ఇద్దరంట.
బీద రవిచంద్ర యాదవ్, బీటెక్ రవి.
ఆ, ఆ, వాళ్ళిద్దరు కలిసి అసెంబ్లీలో ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీని కొట్టారంట.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు వాళ్ళు వ- వై- అప్పుడు అంటే వైఎస్ఆర్సీపీ అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకుంటే పరువు పోద్దని చెప్పలేదంట.
ఉన్నప్పుడు అవును. ఉమ్,
ఇప్పుడు పాయింట్ కొట్టారా లేదా అన్నది పక్కన పెడదాం, ఎందుకంటే అది మనకు తెలియదు. కానీ సాక్షాత్తు ఒక మంత్రి పొజిషన్ లో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఎవడైనా ఎవరినైనా చేయి చేసుకోవడం తప్పన్నా,
ఉమ్,
ఆ, అది చట్ట ప్రకారం నేరం. You cannot man handle a person, it doesn't matter whether నా వాడా నీ వాడా అని కాదు, ఎవడు ఎవరినైనా కొట్టడం తప్పు.
um.
అది ఎండార్స్ చేస్తూ వాళ్ళు చేసింది ఘనకార్యం అన్నట్లు ఒక మంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి పబ్లిక్ లోకి వచ్చి మా వాళ్ళు వాళ్ళని కొట్టారు, బయటికి చెప్పుకోలేకపోయారు అని చెప్పడం ఎంతవరకు సమంజసం అన్న?
వాడు మంత్రి అని ఎవరు అనుకుంటున్నారు? Is not a మంత్రి, is not a minister Giri, is not doing anything. వాడు విద్యా మిని వాడు విద్యా విద్యాశాఖ ఏదో ఉంది మన దగ్గర, అబ్బాయి దగ్గర.
ఆ, ఆ, తెలీదు. ఆ విద్యా విద్యాశాఖ
What the heck is doing? He's basically collecting money, he's trying to manipulate each and every constituency, he's putting his goons, collecting money, దందా, సూట్ కేసు నింపు, చెక్కుడే చెక్కుడు. That's it. What what initiatives he has taken for the poor or needy? ఇప్పుడు నీడీ అంటే డ- భో- భోజనం కోసం కాదు, విద్యాపరంగా. వాళ్ళ నాన్న ఏదో ఏ నేర్చుకున్నా నేర్పిస్తాను, ఆరెంజ్ తోటల్లో మీకు అందరికీ వర్క్ స్టేషన్లో పెడతాను, లేకంటే కొబ్బరి తోటలో పెడతాను. వాడు ఏ ఊరికి పోతే ఆ ఊర్లో, ఇప్పుడు మొన్న మీ తాడిపత్రి పోయినాడు బా, మీ ఊరికి పోతే ఆడ ఆరెంజ్ తోటలు ఎక్కువ కదా తమ్ముళ్ళు, ఆరెంజ్ తోటలు.
ఏ లేదు లేదు కాదు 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 మననే మన- మననే ట్రైన్ వచ్చి మా స్టేషన్ లాగింది. మా ఇంటర్ స్టేషన్ ఉంటది, తాడిపత్రి నుంచి డైరెక్ట్ బనానాస్ తీసుకుని ఒక ట్రైన్ ఇక్కడికి వచ్చింది.
వావ్, దాని అట్లే హైపర్ లూప్ లో మాకు అట్లే అమెరికా కూడా పంపించండి.
ఆ, అంటే మేము తినేసిన తర్వాత మిగిలితే తొక్కలు పంపిస్తాం మీకు.
వాడు కాకినాడ పోతే కాకినాడ కొబ్బరి చెట్లు ఏదో ఉంటాయి కదా, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో,
వచ్చి వచ్చి ఆ! కొబ్బరి చెట్లలో వర్క్ ఫ్రమ్ హోమ్ పెడతాడంట.
ఆ వర్క్ ఫ్రమ్ హోమ్ లేదు. డాక్టర్ గారు నేను ఒకటి చెప్తాను, నేను ఇది ఇది ఒకటే ఇన్నా. మొన్న కూడా ఇంకోటి రీల్ చేశాడు భయ్యా, మీ తాడిపత్రి పోయి ఆరెంజ్ గార్డెన్ లో మీరు ఎప్పుడప్పుడు తోచినప్పుడు ఆరెంజ్ గార్డెన్ లో పోయి హాయిగా వర్క్ స్టేషన్ లో వర్క్ చేసుకోండి అన్నాడు.
ఆహా! ఇప్పుడు
లేదు ఇంతకు బోరు కొడితే అంట అమెరికాకు కూడా పంప బోరు కొడితే అమెరికా పంపిస్తా అంట వాడు. ఓరి నీ పాసుగాల ఎవరు రైడు.
అన్నా ఒకటే అన్నా, ఇంతకుముందు ఒక సామెత ఉండేది, వినేవాడుంటే ఈగ విమానం తోలిందని. ఇప్పుడు దానికి ఎక్స్టెన్షన్ ఏంటంటే ఆ ఈగకు ట్రైనింగ్ ఇచ్చింది, పైలట్ ట్రైనింగ్ ఇచ్చింది చంద్రబాబు అంటారు.
ఇంకా ఇప్పుడు మా ఊర్లో మా మా ఇప్పుడు ఇప్పుడంతా కంప్యూటర్ చదివిన వాళ్ళకి అందరు కంప్యూటర్లే ఇచ్చి పంపించాడు కదా.
ఎంతో ఇట్లా పూర్వకాలంలో డబ్బాలు పట్టుకొని పోయేవాళ్ళు అమెరికా కంప్యూటర్ డబ్బాలు. బా ఇంకా ఐ- ఐదు అది కాదన్నా, తలుచుకుంటేనే మనుషులు ఈ విధంగా ఉంటారా, ఈ విధంగా మాట్లాడతారా?
నాకు చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబును వాళ్ళని, ఎందుకంటే నేను చంద్రబాబును ఇవన్నీ చూడడం నాకు ముప్పై ఏళ్ళు, almost thirty six thirty four years చూస్తున్నా.
ఇంకా కొత్తది ఇప్పుడు మర్చిపోయింది.
నాకు ఇప్పుడు వాని మీద విరక్తి రావట్లేదు, వాని మీద లవ్ వస్తుంది. ఇప్పుడు నాకు విరక్తి ఎక్కడ పుడుతుందంటే వాడిని ఇంకా చూసి వాడిని మొఖం మీద ఎవడు ఉమ్మి వేయడం లేదే, వాడిని ఎవరు ఏమి అనడం లేదే అని మిగిలిన వాళ్ళు చూస్తే నాకు వాళ్ళని ఏమన్నా చెయ్యాలనే వాడినైతే
ఆహా, లేదు లేదు, కొత్త ఇప్పుడు కొత్త లాజిక్ తెలుగుదేశం వాళ్ళు కొత్త లాజిక్ తీసుకొచ్చారు తెలుసా?
ఆ,
వాళ్ళు అసలు చంద్రబాబు నాయుడు పథకాలు ఇస్తా పథకాలు ఇస్తా అని ప్రజల్ని అడుక్కుంటున్నాడంట.
ఉమ్.
ప్రజలు వద్దు వద్దు మాకు పథకాలు వద్దు, మాకు అభివృద్ధి కావాలా, చంద్రబాబు అభివృద్ధి ప్రదాత, మాకు పథకాలు వద్దని చెప్పేసి డబ్బులు ఇసిరి కొడుతున్నారంట చంద్రబాబుకి. అంటే ఏది చంద్రబాబు ఇవ్వ
అదేలే, ఒక ఏది అభివృద్ధి అంటే ఏం లేదు, ఒక కిలోమీటర్ రోడ్డు యాభై మూడు కోట్లు.
అంటే ఆహా ఇప్పుడు లాజిక్ చూడండి, అంటే ఆల్రెడీ ప్రజల నోట్లో మట్టి కొట్టింది కాక ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు చెప్పే లాజిక్ ఏంటంటే చంద్రబాబు పథకాలు ఇవ్వాలనుకుంటున్నాడంట, కానీ వద్దని ప్రజలే వద్దంటున్నారంట. మాకు పథకాలు వద్దు, మాకు అభివృద్ధి కావాలా, అందుకోసం ఓటేశారండి. నేను అభివృద్ధి పద్నాలుగేళ్లలో చేయని అభివృద్ధి ఇప్పుడు చేస్తాడన్నా. ఏం చేశాడు ఇంతకుముందు అభివృద్ధి? రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఒక శాశ్వత బిల్డింగ్ ఉందా? ఒక స్కూల్ బిల్డింగ్ రిపేర్ చేసిన పాపన పోయినారా ఆ ప్రభుత్వం?
వాళ్ళ ఊర్లో సొంతం నారావారిపల్లిలోనే ఉన్న బిల్డింగ్ నే మేము ఎన్నోసార్లు ఫోటోలు పెట్టారు, ఎప్పుడోసారి ఇప్పుడు ఇంతవరకు ఏం పోయిన దాఖలాలు లేవు.
ఆ, ఒక్క శాశ్వత బిల్డింగ్ అన్నా, ఒక్కటి ఏదైనా శాశ్వత బిల్డింగ్
నో, నథింగ్. కానీ జయభేరి ఆర్ట్ ప్రొడక్షన్స్ వాళ్ళు చాలా విపరీతమైన వెంచర్లు వేశారు.
ఇట్లా.
మరి మధ్యలో అది సైబరాబాద్ సైబరా టవర్స్ అయ్యాయి, అవి కూడా అక్కడ ఏం లేదు. ఇప్పుడు ఎక్కడెక్కడో ఇప్పుడు కమర్షియల్ డిస్ట్రిక్ట్ వచ్చింది. ఇవన్నీ కూడా నా చంద్రబాబు నాయుడు పేరు మీదే పెట్టుకోవాలి కదా మనం అన్ని. ఆడు ఆడు అక్కడేమి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏ ఏఐ టెక్నాలజీ నేర్చుకునేదానికి పేద పేదవాళ్ళకి ఒక ఒక పర్మనెంట్ బిల్డింగ్ కట్టి అందులో ఒక ఫెసిలిటీస్ కల్పించి వాడు నిదానంగా అటు వడి నిదానంగా పెరిగితే వాడు ఇంగ్లీష్ నేర్చుకొని వాడు కంప్యూటరు అన్ని వస్- వాడిని ఫస్ట్ ఇంగ్లీష్ నేర్చుకోవాలి. ఇంగ్లీష్ నేర్చుకున్న తర్వాత కంప్యూటరు, అంటే అన్ని భాషలు అన్ని నేర్చుకుంటూ పోతూ ఒక పరిజ్ఞానాన్ని పెంపొంచుకున్న తర్వాత వాడికి మైండ్ వికసిస్తేనే ఏఐ చేస్తాడు. ప్రోగ్రామింగ్ నువ్వు ఊరికే చేయలేవు. ఏమే ఛాలెంజ్ చేస్తానబ్బా, ఛాలెంజ్ చేస్తాను.
అన్నా ఈ-
వాని కొడుకున్నాడు కదా, వాడు ఎక్కడెక్కడ చేశాడు, మెల కార్నెగీ మెలన్లో ఎవరో రాజారెడ్డి రాజిరెడ్డి అనే అతను, రాజిరెడ్డి అనే అతను ఏదో కా పరిచయాలు ఉంటే అతను తీసుకొచ్చాడు ఇక్కడికి కార్నెగీ మెలన్కి. అక్కడి నుంచి మళ్ళా మాస్టర్స్, మళ్ళీ ఏమో మరి సత్యం రామలింగరాజు డబ్బులు కడితే మళ్ళా దాని పేరేమో హార్వర్డ్కి పోయినాడు. వాడికి వాడు ఎప్పుడన్నా ఎప్పుడన్నా కోడింగ్ ఏమన్నా చేశాడేమో అడుగు. వాడి లాంగ్వేజెస్, వాడు కోడి కోడి లాంగ్వేజ్ మాట్లాడతాడు, వాడు కోడి ఇంగ్లీషు తత్తర పిత్తర తత్తర పిత్తర అని మాట్లాడతాడు. వాడు కోడింగ్ చేసింది లేదు, ఏం లేదు. వాడు అంత నీట్గా ఉండింటే ఇక్కడ ఏదన్నా మంచి జాబులు సీఈఓ ఇప్పుడు సత్యానాథన్ లాగా అయిండాలి కదా. వీడు ఇంత మంచి యూనివర్సిటీలో పోయినాడు కదా, వాడు అక్కడెందుకు రెడ్ బుక్ రాస్తాను, బట్టలు ఇప్పించి తిరిగిస్తాను? What the heck is he talking about? If he's really good, what he was doing here, if he's really blended into the society of America, if వాడు అంత పాష్ అంత ఇదైతే వాడు పొరంబో కాబట్టి రాజకీయాలు పోయినాడు.
అంటే లేదు లేదు
నో నో సారీ డాక్టర్, నేను నేను this is what I think.
ఆహా, అట్లా కాదన్నా, లేదు లేదు, అట్లా అట్లా ఎందుకు అనుకుంటారు? ఆంధ్ర ప్రజలకి, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి వీళ్ళు లేకపోతే గుక్కెడు నీళ్ళు కూడా లోపలికి దిగవని వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చినారు, త్యాగాలు చేసి వచ్చినారు. మీరు అట్లా ఎందుకు అంటున్నారు?
ఏం త్యాగం చేసినాడు వాడు? అప్పుడప్పుడు మన జిమ్ చేసినాడు, కొంచెం బాడీ లూజ్ అయింది అంతే. అంతకంటే ఏం త్యాగం చేసినాడు వాడు? ఏం చేశాడబ్బా? ఎవరికన్నా ఎవరికన్నా ఒక ఒక బీద కుటుంబానికి పీ ఫోర్ అని తీసుకొచ్చారు కదా, వీడు వీడి జీవితంలో, వీడు లోకేష్ అనేవాడు వాడి జీవితంలో ఎవరికైనా ఒక వాళ్ళ కమ్మ కులస్తులకే ఎవరైనా అంటే ఒక బీదోడు అడిగా ఈడు ఈడు ఇది అణగారిపోతుంది దీపము, ఈ ఇంట్లో దీపం వెలగాలంటే ఇదిగో ఈ లక్ష రూపాయలతోనే ఆ పిల్లోడు ఆ బీటెక్ కంప్యూటర్స్ అయిపోసుకొని పాపము మంచి తెలివైనోడు, మంచి కుర్రాడు, బాగున్నాడు, మంచి పర్సంటేజ్ పాస్ అవుతున్నాడు, అరే వెంటనే ఏదో జాబ్ కొడుతున్నాడు. ఎవరికన్నా పది మందికి వాడిని చెప్పమను, వాడు పీ ఫోర్ ఫస్ట్ వీడేం చేశాడో చెప్పను, ఓ నాలుగు పేర్లు చెప్పమను. అంతెందుకులే అబ్బా, వాళ్ళ కులస్తులకు కాకుండా వాళ్ళ బంధువులు ఎవరికైనా ఏమైనా చేసిన ఏమన్నా ఉంటే దాఖలు ఉంటే చెప్పమను.
కానీ నువ్వు టఫ్ క్వశ్చన్స్ అడిగితే ఎట్లా నా ఎట్లా చెప్తారు టఫ్ క్వశ్చన్?
పీ ఫోర్ సంగతి దేవుడు, పీ ఫైవ్ ఉంది మన దగ్గర. పాలు, పెరుగు,
వద్దు, నాకు తెలుసు.
పాలు, పెరుగు, పచ్చళ్ళు, పిడకలు.
కొన్ని సస్- కొన్ని సస్పెన్స్ పెట్టు.
ఏమే ఇంకోటి ఐదోది, నేను ఐదో తనం ముత్తైదో తనం గురించి వాటి గురించి మాట్లాడను, ఇంకా వదిలేయి.
ఆ, కాదన్నా, ఇప్పుడు పీ ఫోర్ అన్నారు కదా, ఇది ఒక్క క్వశ్చన్ అడిగి మనం ముగించేద్దాము.
ఏమే వాళ్ళకు వాళ్ళే తెలుసుకుంటారు ఇంకా దాన్ని. ఆ?
ఇప్పుడు పీ ఫోర్ అన్నారు కదా, అంటే ఎవడో డబ్బులు ఇస్తాడంట, ఎవరికో ఇస్తాడంట, చంద్రబాబు పేరు తెచ్చుకుంటాడంట. సరే, రెండు వేల పంతొమ్మిదిలో మూడు రాజధానులు అన్నప్పుడు జోలె పట్టుకొని డబ్బులు అడిగింది కొందరు, బంగారు నగలు, గాజులు, భువనేశ్వర్ గారు బంగారు గాజులు, సో డబ్బులు కలెక్ట్ అయినాయి.
ఉమ్, ఉమ్,
ఆ డబ్బులు ఎక్కడికి పోయినాయి? రెండవది, తను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజధాని కోసం ఇటుక కొనండి అని చెప్పి ఇటుకలు కొని హుండీలు పెట్టి డబ్బులు కలెక్ట్ చేశారు.
ఉమ్.
ఆ డబ్బులు ఆ ఆ డబ్బులు ఎక్కడికి వెళ్ళాయి?
అవును, కరెక్ట్. మా దగ్గర కూడా వచ్చారు అప్పుడు. ఉమ్, ఉమ్. నో ట్రాన్స్పరెన్సీ. మాట్లాడితే శ్వేతపత్రం, శ్వేతపత్రం, ట్రాన్స్పరెన్సీ అంటారు. కానీ ఇంతవరకు ఏమైందో.
అంటే బాగానే, ఎందుకంటే చంద్రబాబు నాయుడు లాంటి వ్యక్తి పిలుపునిస్తే బాగానే నాకు తెలిసి కోట్లలోనే వచ్చింటాయి కలెక్షన్స్.
కరెక్ట్ గా నేను మీకు మంచి ఐడియా చెప్పనా డాక్టర్ గారు? ఈ విషయాలు పక్కనే కొలిపుకు కొలిక్ కొలికపూడి గారు ఉన్నారు, మీ మీ సోదరుడు, మీ అన్నయ్య. ఆ?
ఈ మధ్య ఏ మన నేను మెచ్చుకున్నా ఆయన్ని.
ఆ.
మనము అధికారంలోకి వచ్చింది
ఏమబ్బా మీ ఇద్దరి మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి? నాకు సంబంధం లేని విషయం.
ఏమో నాకు నాకు పెద్ద పరిచయం లేదు, కానీ మన మంచి మాట అన్నాడు.
సోదర సమాన్.
మనము మనం అధికారంలోకి వచ్చింది జగన్ కంటే మనం బాగా పరిచయం చేయాలి, అదే పరిపాలన చేయాలని అధికారంలోకి వచ్చాం, కానీ జగన్మోహన్ రెడ్డి తిట్టడానికి కాదు మనం అధికారంలోకి వచ్చింది.
ఉమ్. ఆ.
మంచి మాట.
మంచి మాట. But he's he's been there with them.
ఇప్పుడు అంటే
He was the core guy. ఇంకొక ఆమె ఎవరో రాయపాటినో ఇంకో ఎవరో ఉండేది ఆమె, శైలజానో ఎవరో ఒక ఆమె లేదనుకుంటా.
I think she's also dentist అన్న, నాకు ఆమె పేరు కరెక్ట్,
ఆ, ఆ, మీరంతా మీరంతా ఓకే అబ్బో మీరంతా యా ఫ్రెటర్నిటీ బాస్.
సేమ్ ఫ్రెటర్నిటీ.
మీతో మేము మళ్ళీ మేము ఎలా ఉంటే మీకు కోపం వస్తుందేమో. <laughs> I think so.
అంటే ఆమె పేరు రాయపాటి ఆ, అరుణ, అరుణ కాదు, ఏదో ఏదో ఉందన్న. ఆ, ఆమె పాపం ఇప్పుడు లేదు, ఆమె సైలెంట్ అయిపోయింది ఎందుకో మరి,
He's not in a limelight. I don't know what. Yeah,
ఏమో, what ever it is అన్నా.
so ఏదేమైనా కానీ వీళ్ళని ఇద్దరిని అడిగితే కరెక్ట్ చెప్తారు. ఎవరు వీళ్ళిద్దరే కర్త కర్మ క్రియ. వీళ్ళు ఊరికే వచ్చారు పోయారు అంతే.
ఆ, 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 నేను ఒప్పుకోను. అంటే ఏంది, బాబు గారు అందరి దగ్గర జోలు పెట్టి వీళ్ళకి ఇచ్చింటాడా? లేదు లేదు, బాబు గారి షేర్ బాబు గారిదే, అది అది ఇంకా దానికి ట్రాన్స్పరెన్సీ లేదు, మనం ఏం చెప్పలేము. ఎందుకంటే నేను సోషల్ మీడియాలో చూసి ఆయనే జోలు పెట్టుకొని కలెక్ట్ చేశాడు చంద్రబాబు.
ఉమ్.
తర్వాత సమాధానం చెప్పాల్సింది ఆయన ఏం చెప్పలేదు, ఇంకా మనం ఏం చేస్తామన్నా.
అవునవును అవును.
కానీ ఒకటన్నా, ఆ, చాలా రోజుల తర్వాత మాట్లాడుకున్నాం. Thank you for coming. మన కొడాలి నాని గారికి అంత మంచి జరగాలి, త్వరగా రికవర్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. And thank you for giving the information. మీరు కూడా మాట్లాడారు, మీరు కూడా చేశారని. So the same information I got, he's very happy, he's like any other person, and hope the surgery goes well. Thank you పంచన్న, will meet again, will do a video soon.
నాకు నేను చాలా రోజుల తర్వాత I think I felt ఒక టూ డేస్ నాకు మనసు బాగాలేనప్పుడు నీకు ఈ రోజు నేను కాల్ చేసి నేనే చేశాను. డాక్టర్ గారు నాది నేనేమైనా అదే నా అభిప్రాయాన్ని చెప్పాలి లేకంటే ఫెల్ట్ సంథింగ్ అబౌట్ హిమ్ అనేది నేను అదే మీతో పంచుకున్నామని.
Yeah yeah
ఈ వేదిక అయితే కొంతమంది చాలా మంది నేను నా యూట్యూబ్ కొద్దిగా తగ్గించేసాను ఈ మధ్య. ఈ వేదిక అయితే మనకు అదే మీ మనుషులు నా మనుషులు అందరు మనుషులు అందరూ ఉంటారు ఇక్కడ అని మనకు కావాల్సిన వాళ్ళు, మనం బాగా కోరుకునే వాళ్ళు, కొడాలి నాని అన్న బాగా కోరుకునే వాళ్ళు, పార్టీ బాగా అదే మీ పార్టీకి బాగా కోరుకునే వాళ్ళు ఉంటారని ఈ వేదిక మీదకి వచ్చాను.
thank you Thank you అన్న.
Thank you very much for your hospitality.
Thank you అన్న.
Thank you, thank you,
అయ్యో, ఎనీ టైం అన్న, will do soon. Thanks అన్న.
thank you.